హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చిన్ని సీరియల్ వచ్చేసి నిఖిల్ కావ్యవి చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి అనమాట. మిస్ అవ్వకండి, వీడియో మొత్తం చివరి వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి కావ్య వాళ్ళ ఫ్యామిలీ మొత్తం హోలీ ఆడుకుంటూ ఉంటారనమాట. హోలీ ఆడుతుంటే నాగవల్లి వస్తుంది. నాగవల్లి తెలుసు కదా, ఇంకా కావ్య మీద తన కావ్యానో ఉషనో నాకు తెలియదు, నన్ను కిడ్నాప్ చేయడానికి ట్రై చేసి నేనెందుకు వదులుతానని చెప్పి ఏదో ఒకటి చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక్కడేమో కావ్య వాళ్ళ వదిన అన్నయ్య ఇద్దరు హోలీ కలర్స్ రాసుకుంటూ ఉంటారు. ఇంకా చిన్ని కూడా వచ్చేసి వాళ్ళ మావయ్యకి హోలీ కలర్ రాస్తుంటుంది అనమాట. ఇక్కడ రాస్తుంటే ఇంకా బాలరాజు ఊహించుకుంటూ ఉంటాడు, బాలరాజు వాళ్ళ బావకి రాస్తున్నట్టు, అంటే ఇద్దరు కలిసి కలర్స్ పూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటున్నట్టు ఊహించుకుంటూ ఉంటారు. ఇక్కడేమో కావ్య వాళ్ళ వదిన చూస్తారు. ఇక్కడ వస్తాడనమాట ఎవరు, నిఖిల్ నిఖిల్ ప్లస్ అసిస్టెంట్ మన కుందన ఇద్దరు ఎంటర్ అవుతారు. ఇద్దరు ఎంటర్ అవుతున్నప్పుడు అదేంటి ఇప్పుడు వీళ్ళు వస్తున్నారు, ఎవరు పిలిచారు వీళ్ళని అని చెప్పి అనుకుంటుంటారు. పక్క నుంచి బాలరాజు చూస్తాడు, ఇదేంటి అన్ఎక్స్పెక్టెడ్గా ఇతను వస్తున్నాడు అని చెప్పి కనిపించకుండా, అంటే తనని గుర్తుపట్టకుండా ఉండటానికి కలర్స్ రాసేసుకుంటాడు అనమాట. కలర్ కలర్స్ రాసేసుకునేటప్పటికి ఇంకా అట్లా ఇద్దరు అడుగు పెడతారు. అడుగు పెట్టేటప్పటికి అందరు స్టన్ అయిపోయి చూస్తుంటే అప్పుడు వెళ్ళి అంటాడు, ఎవరితో, కావ్యతో అంటాడు, నేను మీకోసం రాలేదు ఉషా గారు అని చెప్పి అంటే, మరి ఎవరు రమ్మన్నారు, ఎందుకు వచ్చారు అసలు ఈ ప్లేస్లోకి అని చెప్పి అంటే అప్పుడు వస్తుంది అనమాట చిన్ని వచ్చి, నేనే రమ్మన్నాను టీచర్ అమ్మ, విజ్జు నేనే రమ్మన్నానంటే విజ్జునా అంటే అవును నేనే తనని అలా పిలమన్నానని చెప్పి అంటాడనమాట నిఖిల్. అంటే ఇంకా తనకి కలర్స్ రాస్తారు కుందన ప్లస్ చిన్ని ఇద్దరు ఇద్దరు కలర్స్ అట్లా వేస్తుంటే తనకి కళ్ళలో పడుతుంది అనమాట. కళ్ళలో పడితే ఇంకా చిన్ని వచ్చేసి తన కంట్లో పడింది తీయడానికి ఒక క్లాత్ ఇంట్లో నుంచి ఒక క్లాత్ తీసుకొచ్చి తుడుస్తుంటుంది. తుడుస్తుంటే ఇంకా తనకి నిఖిల్కి వచ్చేసి ఒక కూతురు ఉంటుంది అనమాట, ఒక పాప ఉంటుంది. తను వచ్చేసి చిన్నిలానే చిన్ని ఏజ్ అనమాట. ఇంకా తన కూతురు గుర్తుకొస్తుంది అనమాట. ఇంకా తన కూతురుతో తన కూతురుతో తనకున్న బాండింగ్ మొత్తం గుర్తు తెచ్చుకుంటూ అసలు ఇంకా ఎమోషనల్ అయిపోతాడు. తన కూతురుతో తను ఎట్లా ఉంది అదంతా గుర్తు తెచ్చుకుంటాడు అనమాట. తన కూతురు తనతో ఎంత ప్రేమగా ఉండేది, తను తనతో ఎంత ప్రేమగా ఉండేవాడు, అదంతా గుర్తుకొస్తూ ఉంటుంది. అంటే తను ఇప్పుడు చిన్నిని తన కూతురులా ఊహించుకుంటున్నాడు అనమాట. తనని తుడుస్తూ కళ్ళకి కళ్ళ లోపలికి వెళ్ళిన కలర్స్ అవి తుడుస్తుంటుంది. తుడుస్తుంటే ఇంకా తనతో ఎంత ప్రేమగా ఉన్నాడు, తనతో ఎంత ఇదిగా ఎమోషనల్గా ఎఫెక్షన్గా ఎంత ఆడుకున్నాడు అంత గుర్తుకొస్తుంది అనమాట. ఈ పాప గుర్తుందా, వేద యశస్వి సీరియల్, ఒక సీరియల్ ఉంది కదా, ఆ సీరియల్లో చేసిన పాప. ఇంకా తర్వాత కూడా ఏ సీరియల్లో రాలేదు, ఈ సీరియల్లోనే మళ్ళీ మనం చూస్తున్నాం. ఈ పాప చేసే నిఖిల్ కూతురుగా యాక్ట్ చేస్తుంది అనమాట ఈ సీరియల్లో. ఇంకా బాగా గుర్తుకొస్తుంది తనతో ఆడుకున్నది, తనతో ఉన్న బాండింగ్ మొత్తం గుర్తుకొస్తుంది అనమాట. ఎట్లా ఆడుకుంది, ఇట్లా తనతో ఆడుకున్నది, తనని ఎత్తుకొని నిద్రపుచ్చింది, అట్లా మొత్తం గుర్తుకొస్తుంటే ఇంకా చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఎమోషనల్ అయిపోతుంటే ఇంకా కన్నా కన్నా అంటాడనమాట.
కన్నా కన్నా అంటే ఇంకా ఏంటి కన్నానా, కన్నా ఎవరు అని చెప్పి అంటుంటే అప్పుడు తను కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరిచి ఎదురుగా చిన్ని ఉంటుంది అనమాట. చిన్ని ఉంటే అంటే ఇదంతా డ్రీమ్ అన్నట్టు తను హక్ చేసుకుని కన్నా పోయిందా అంటే ఆ పోయింది కన్నా పోయింది కన్నా అనేటప్పటికి చుట్టూ అందరు చూస్తుంటారు. చూస్తుంటే వాళ్ళు వదిన అంటది, అంటే వాళ్ళ అత్తయ్య, ఇప్పుడు కావ్య వాళ్ళ వదిన పాప చిన్ని పాపకి అత్త అత్తయ్య ఉంటుంది కదా, ఆమె అంటది కన్నానా కన్నా ఎవరు అని చెప్పి అంటే ఆహా కన్నప్పుడు వాళ్ళ అన్నయ్యని అంటాడనమాట. అంటే కావ్య వాళ్ళ అన్నయ్య వాళ్ళ మామయ్యని, ఇట్లాంటి మేనకోడళ్ళు మీకు దొరికినందుకు మీకు చాలా అదృష్టవంతులు మీరు, ఎవరు ఈ ఏజ్లో ఇంత కైండ్ హార్టెడ్ పర్సన్స్ ఉండరు, చాలా పుణ్యం చేసుకుంటే కానీ ఇట్లాంటి వాళ్ళు దొరకరు అన్నట్టు అట్లా పొగుడతాడు అనమాట. పొగట్టం అదంతా చూసి ఇంకా వాళ్ళ అత్తయ్య అసలు పొగడతలు ఇట్లాంటి అందులో చిన్నిని పొగడతాడు నచ్చ పొగడటం నచ్చదు కదా. ఇంకా సరే సరే పదండి హోలీ ఆడాలి కదా, కలర్స్ కన్నా అన్ని వెయిట్ చేస్తున్నాయి అంటే సరే పదండి పదండి అని చెప్పి వెళ్తారనమాట. పక్క నుంచి కావ్య అబ్జర్వ్ చేస్తుంటుంది, తను ఎమోషనల్ అయ్యాడు, ఏదో మాట మార్చాడు అని చెప్పి చిన్నికి దగ్గర అవుతున్నాడు అని చెప్పి అబ్జర్వ్ చేస్తుంది. సరే అని చెప్పి ఇంకా అందరు హోలీ ఆడటానికి వెళ్తారనమాట. హోలీ ఆడటానికి వెళ్ళినప్పుడు ఆడటానికి వెళ్ళినప్పుడు ఇంకా బాలరాజు కావ్యం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట.
అలా హోలీ.
అంటే ఇప్పుడు కొంచెం సెట్ అయింది అని చెప్పి తను హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇప్పుడు నాగవల్లి వచ్చేసి రౌడీని తీసుకొస్తుంది. రౌడీని తీసుకొచ్చి ఎట్లయినా తను చంపాలి, నా నన్ను నా జోలికి వస్తుందా, తన కావ్యన ఉషైనా నాకు సంబంధం లేదు, తను మాత్రం చచ్చిపోవాలి అన్నట్టు తీసుకొస్తే ఆ రౌడీలు ఇంకా లోపల అంటే ఇప్పుడు హోలీ వాళ్ళ దగ్గరికి రావడానికి రంగులు పూసుకుంటుంటారు. ఇక్కడేమో వాళ్ళ మావయ్య నిఖిల్ వాళ్ళందరూ కలిసి హోలీ ఆడుతూ ఉంటారు అనమాట. సో ఇది వచ్చేసి వాళ్ళ ఎపిసోడ్. మీకు ఎట్లా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. Thank you.